Hello, welcome to my channel అండి. నేను Mee Vijayawada అబ్బాయిని. నేను ఈ రోజు నుంచి కేదార్నాథ్ యాత్ర స్టార్ట్ చేస్తానండి. ఇంకా నేను విజయవాడ నుంచి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాను. ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేయడానికి మా డ్రైవర్ వచ్చారు. యాక్చువల్లీ నా ఫ్లైట్ వచ్చి 9:40కి అండి. మేము 1 అవర్ ముందు ఉండాలి కాబట్టి 8కే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చామండి. నేను వెళ్ళే ఫ్లైట్ వచ్చి విజయవాడ నుంచి ఢిల్లీ అండి. కాకపోతే కనెక్టింగ్ ఉంది మధ్యలో. ఫస్ట్ నేను విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తాను. వైజాగ్ నుంచి బెంగళూరు, బెంగళూరు టు ఇండోర్, ఇండోర్ టు ఢిల్లీ అండి. మొత్తం 3 స్టాప్స్ ఉన్నాయి. ముందుగా ఎయిర్పోర్ట్లో ఎంట్రీకి అయిపోయాను.
ఇండియా పాకిస్తాన్ వార్ జరుగుతుంది కదండి, దానివల్ల టైట్ సెక్యూరిటీ, వీడియోస్ ఎక్కువ తీయట్లేదండి. నేను అందుకే ఎయిర్పోర్ట్లో ఎక్కువ తీయలేదు. ఇది ఇప్పుడు నేను ఎక్కేది Air India Express Boeing 777 అండి. ఫ్లైట్ అయితే చాలా బాగుంది.
ఇంకా మార్నింగ్ 9 కల్లా దిగిపోయాను. ఇంకా ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి కాశ్మీర్ గేట్కి మెట్రోలో వచ్చానండి. ఇక్కడ నేను ఓలా బస్ బుక్ చేసుకున్నాను రిషికేష్కి. స్లీపర్ కోచ్ వచ్చి 500 పడిందండి టికెట్. బస్ అయితే చాలా బాగుంది. ఇతను వచ్చి బస్ టికెట్ కలెక్టర్ అండి. ఇతను నా నేమ్ చెక్ చేస్తున్నాడు. ఇంకా వెళ్ళిపోమంటే లోపలికి వెళ్ళానండి. ఫస్ట్ బస్ రాగానే నేనే ఎక్కాను, బస్సులో ఎవరు రాలేదు. ఇంకా బస్సులో నేను మొత్తం సెట్ చేసుకొని కాసేపు పడుకున్నానండి. ఒక్కొక్కరు 1 by 1 వస్తున్నారండి బస్సులోకి. ఇంకా మెల్లగా బస్ స్టార్ట్ అయిందండి. ఇంకా మధ్యలో మనోడు లంచ్ కాపారు డ్రైవరు. ఇంకా లంచ్ చేసేవాళ్ళు లంచ్ చేస్తున్నారండి. ఇక్కడైతే చాలా బాగుంది ఫుడ్. లస్సీ అయితే ఇంకా చాలా చాలా బాగుందండి. ఇది మన ఢిల్లీ నుంచి హరిద్వార్ రూట్లో స్టాప్ చేశారండి. ఇంకా అందరూ 1 by 1 ఎక్కుతున్నారు మళ్ళీ. ఇంకా బస్ ఎక్కి ఇంకా పడుకున్నానండి ఏసీలో, ఫుల్గా నిద్ర పట్టింది. 3 అవర్స్ తర్వాత ఇంకా హరిద్వార్ వచ్చిందండి. హరిద్వార్ హరిద్వార్ అంటే నేను లెగిసాను. మనది రిషికేష్ స్టాప్ అండి. ఇంకా రిషికేష్ స్టాప్ వచ్చిందండి. ఇంకా నేను దిగిపోయాను. ఇక్కడ దిగిన తర్వాత నాకు తెలిసిందంటే ఇక్కడ నుంచి గౌరీకుండకి బస్సెస్ అనేది మార్నింగ్ పూటే ఉంటాయంట, ఈవినింగ్ ఉండవంట. ఇంకా ఏం చేయాలో తెలియక నేను బైక్ రెంటల్ తీసుకున్నానండి. ఇక్కడ బైక్ రెంటల్ వచ్చి 24 అవర్స్కి 800 ఛార్జ్ చేశారు. నేను 5 డేస్కి తీసుకున్నాను. ఇంకా బండి చెక్ చేసి ఆయిల్ కొట్టించుకొని ఇంకా స్టార్ట్ అయిపోయానండి. రిషికేష్ నుంచి గౌరీకుండ్ 220 కిలోమీటర్స్. నేను 7కి బయలుదేరితే మిడ్ నైట్ 2కి వచ్చానండి. ఇంకా పడుకొని రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా హెలీప్యాడ్ లొకేషన్ చూస్తే నా దగ్గర నుంచి 8 కిలోమీటర్స్ ఉందండి. ఇంకా నేను బండి తీసుకొని స్టార్ట్ అయ్యాను. వెళ్ళే దారిలో గౌరీకొండ దగ్గర ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయానండి. ఒక 20 మినిట్స్కి క్లియర్ అయింది. ఇంకా క్లియర్ అయిన తర్వాత నేను మెల్లగా ఘాట్ రోడ్లో ఎక్కేసి నా హెలీప్యాడ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 8 కిలోమీటర్స్ అండి హిల్ టాప్కి వెళ్ళాలి.
ఇంకా నేను హెలిప్యాడ్ లొకేషన్కి వచ్చానండి. ఇది వచ్చి యారో ఎయిర్ క్రాఫ్ట్స్. ఇంకా తనకి మన చెక్ ఇన్ డీటెయిల్స్ చెప్పాలి, టికెట్స్. తను నోట్ చేసుకొని లోపలికి వెళ్ళమంది. ఇంకా నేను లోపలికి వెళ్తున్నానండి. కిందకి దిగంగానే ఇక్కడ రేట్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి. ఇవి వచ్చి హెల్ప్ లైన్ నెంబర్స్ అండి. ఇంకా టికెట్ కౌంటర్, ఇక్కడ చెక్ ఇన్ చేయాలి. ఇలా అంతా వెయిటింగ్ చేస్తున్నారండి చెకింగ్ చేసుకున్న వాళ్ళు. ఇవేనండి మేము ఎక్కబోయే హెలికాప్టర్స్. ఇంకా మేము బోర్డింగ్ చేసుకున్నాము. బోర్డింగ్ చేసి వెయిట్ చెక్ చేసుకొని ఇంకా హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళి ఎక్కేసామండి. ఎక్కిన 7 మినిట్స్కి కేదార్నాథ్ హెలిప్యాడ్ దగ్గరికి వచ్చేసామండి. ఇదే ల్యాండింగ్ పాయింట్. ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. హెలికాప్టర్ బుకింగ్ చేసుకున్న వాళ్ళ దగ్గర 2500 VIP దర్శన టికెట్ ఉంటుంది. అది తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది వచ్చి ఫ్రీ లైన్ దర్శనం అండి. ఇది టెంపుల్ నుంచి 2 కిలోమీటర్స్ దాకా ఉంది. మేమేం చేసామంటే లాస్ట్ టైం వెళ్ళినట్టు పండిట్స్ తీసుకెళ్తారండి. ఇక్కడ పంతులు గారు ఉంటారు. వాళ్ళు వచ్చి 1500, 2000, 3000 అలా చెప్తారు. కానీ మేము 2 మెంబర్స్ 1500కి మాట్లాడుకుని వెళ్ళామంటే, అంటే 1 పర్సన్కి 1500, అంటే 2 పర్సన్స్కి 3000. వెళ్ళిన తర్వాత వాళ్ళు లోపల బాగా దర్శనం చేయించారండి, అభిషేకం చేశారు. తర్వాత మన తల తీసుకెళ్ళి స్వామివారికి తాకిచ్చామండి. అలా చాలా మంచి దర్శనం అయింది. ఇంకా పండిట్ని మాట్లాడుకొని రెడీగా ఉన్నామండి. ఇంకా అభిషేకానికి కావాల్సిన సామాన్లు తీసుకున్నాము. వన్ బ్యాగ్ వచ్చి 200, 250, 350 అలా ఉన్నాయి. మేము 250 తీసుకున్నాము. తీసుకొని మా లగేజ్ కూడా అక్కడే పెట్టేశామండి. ఇంకా దర్శనానికి వెళ్ళిపోయి వచ్చేసాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. అలాగే ఈరోజు సోమవారం వైశాఖ పౌర్ణమి అంట. చాలా చాలా మంచి రోజు. యాక్చువల్లీ అసలు నాకు తెలియదు. ఇంకా దర్శనం చేసుకొని వెనకాల లొకేషన్స్ చూద్దామని చెప్పి వచ్చాము. మీకు వెనకాల కనిపిస్తున్న రాయి వచ్చి భీమశిల అండి. ఆ భీమశిల ఎందుకని వచ్చిందంటే లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు ఆ రాయి వచ్చి గుడిని కాపాడిందండి. దానికి అందుకనే భీమశిల అనే పేరు పెట్టారు. ఇంకా అలాగే బ్యాక్ సైడ్ నడుచుకుంటూ వస్తే ఆది శంకరాచార్య వారి స్వామి వారి విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహం చూపిస్తానండి ఫ్రెండ్స్ మీకు.
మొత్తం. ఇక్కడ మంచు ప్లస్ వర్షం పడుతుందండి. దానివల్ల మా హెలికాప్టర్స్ కొంచెం డిలే అయినాయి. ఇంకా వర్షం తగ్గంగానే మళ్ళీ హెలికాప్టర్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా లొకేషన్ దగ్గరికి వెళ్ళామండి, హెలిప్యాడ్ దగ్గరికి.
చెకప్ చేయలేదు సార్? చెకప్ చేయలేదు అది. దేనికి ఇబ్బంది ఏం లేదుగా.
చూసారు కదా ఫ్రెండ్స్, వన్ డేలో కేదార్నాథ్ ఎలా కంప్లీట్ చేశానో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు ఎన్నెన్నో చేయాలని కోరుకుంటూ ఉంటాను. మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లు మీ Vijayawada abbayi.